హాయ్ అండి, R Homes Properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం అండి. ముందుకు ఒక brand new 3 BHK fully furnished flat సేల్కి వచ్చిందండి. With wood work and fall ceiling తో ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి Very prime location అండి. HMDA Approved తో Fully ventilation flat అండి. ఏదైతే మీరు చూస్తున్నారో ఫ్లాట్ వచ్చేసరికి మీకు 1700 SFTతో ఉంటుంది. అండ్ ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి HMDA Approved తో కన్స్ట్రక్షన్ చేశారు. మనం వచ్చేసరికి ఇప్పుడు 4th ఫ్లోర్లో ఉన్నాము. అండ్ మీకు వచ్చేసరికి West facing flat ని కవర్ చేస్తూ మెయిన్ డోర్ ని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తున్నామండి. Very prime location అండి. మియాపూర్ మెట్రో స్టేషన్ కి జస్ట్ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో HUDA Mayuri location లో ఉన్నామండి మనం వచ్చేసరికి. అండ్ ఈ ప్రాపర్టీకి వచ్చేసరికి మీకు 80% వరకు బ్యాంక్ లోన్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మీకు లివింగ్ ఏరియాని కవర్ చేస్తున్నాము. విత్ ఫాల్ సీలింగ్ టీవీ యూనిట్స్ ని కూడా ఈ వీడియోలో కవర్ చేయడం జరుగుతుందండి. అండ్ మీకు వచ్చేసరికి HMDA Approved తో ఉంటుంది. క్లియర్ టైటిల్, ఎలాంటి FTL, buffer zone, HYDRAA related issues ఏమీ లేవండి. అండ్ మీకు అన్డివైడెడ్ షేర్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి. 774 స్క్వేర్ యార్డ్లో ఈ స్టాండలోన్ అపార్ట్మెంట్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోర్కి 3 flats మాత్రమే, అంటే మీకు టోటల్ 5 ఫ్లోర్స్ 15 flats ఉంటాయండి. ఇందులో వచ్చేసరికి మరోసారి మీకు వచ్చేసరికి డైనింగ్ ఏరియా, ఫాల్ సీలింగ్ అంతా కూడా కవర్ చేస్తూ మీకు కిచెన్, బెడ్రూమ్స్ అన్ని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తాము. మన ఛానల్ ద్వారా వెళ్తే ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. మీ ప్రాపర్టీ మా ఛానల్ ద్వారా సేల్ చేసుకోవచ్చండి. డిస్క్రిప్షన్లో మా ఛానల్ నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చేశాము. మీకు ఇప్పుడు కిచెన్ని కవర్ చేస్తూ యూటిలిటీ ఏరియాని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తూ మెయిన్ రోడ్ని కూడా కవర్ చేసేస్తామండి. మియాపూర్ మెట్రో స్టేషన్కి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, మియాపూర్ బస్ డిపోకి జస్ట్ 800 మీటర్ డిస్టెన్స్లో, HUDA Mayuri లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అన్ని international schools, colleges, super markets అన్ని కూడా మీకు నియర్ బై ఉంటాయండి. Location very prime location. మీకు ఇక్కడ నుంచి గచ్చిబౌలి, హైటెక్ సిటీ ఇవన్నీ కూడా 8 to 9 kilometre డిస్టెన్స్లోనే మీరు రీచ్ అయిపోవచ్చండి. అండ్ ఎవరైతే 3 BHK fully furnished direct flat కోసం చూస్తున్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయగలరు. అండ్ మీకు బ్రోకరేజ్ అనేది ఉండదు, మరోసారి కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు మాస్టర్ బెడ్రూమ్ని వీడియోలో కవర్ చేస్తున్నాము. With fall ceiling, attached wash area and wood work తో ఉంటుందండి. ఇది వచ్చేసరికి మీరు ఒకసారి చూడగలరు. వుడ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేపించారు ఓనర్ వచ్చేసరికి. యాక్చువల్లీ ఓనర్ ఉండడానికే చేపించారు ఇది. వాళ్ళకి సడన్ గా జాబ్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల సేల్ చేయడం జరుగుతుంది. హై క్వాలిటీ మటీరియల్ యూస్ చేశారండి. మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అంతా కూడా ఏదైతే బిల్డర్ నుంచి హ్యాండ్ ఓవర్ తీసుకొని వీళ్ళే ఓన్గా చేపించుకున్నారండి. వుడ్ వర్క్ చాలా నీట్గా హై క్వాలిటీతో మరోసారి చెప్పడం జరుగుతుంది. సో అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 51 స్క్వేర్ యార్డ్ వస్తుందండి. ఈ ఫ్లాట్కి వచ్చేసరికి 1700 SFTకి 51 square yard undivided share వస్తుంది. సో మియాపూర్ లొకేషన్కి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట ఇది. మీకు మరోసారి బాల్కనీని కవర్ చేస్తున్నాము, మీరు చూడగలరు. ప్రైస్ డీటెయిల్స్ అంతా కూడా మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లోనే ప్రొవైడ్ చేస్తామండి. ఒకసారి మీకు బెడ్రూమ్స్ అన్ని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాము, మీరు ఒకసారి చూడగలరు. అండ్ మీ ప్రాపర్టీ మా ఛానల్ ద్వారా సేల్ చేసుకోవాలన్నా కూడా మాకు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో మా ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశాము. అండ్ మీరు ఇంకెక్కడైనా ప్రాపర్టీస్ చూస్తున్నా కూడా మీ బడ్జెట్ అంతా కూడా మాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయగలరని కోరుతున్నామండి. ఇక్కడ మీకు వుడ్ వర్క్ అన్నీ కూడా బాగా చేపించారు అన్ని రూమ్లో కూడా. ఇక్కడ మరోసారి మీకు ఒక వాష్ ఏరియాని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము, మీరు ఒకసారి చూడగలరు. HMDA అప్రూవ్డ్తో ఉంటుంది ఈ స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ వచ్చేసరికి. అన్ని బ్యాంక్స్ నుంచి మీకు లోన్ అనేది వచ్చేస్తుందండి. West facing flat ఏదైతే మీరు చూసారో, ఇప్పుడు ఇంకో బెడ్రూమ్ని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తామండి. ఇది వచ్చేసరికి మీకు కామన్ వాష్ ఏరియాని కవర్ చేస్తున్నాము, ఒకసారి మీరు చూడగలరు. అండ్ ఇక్కడ మరో బెడ్రూమ్ని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తామండి. ఇది with fall ceiling and wood వర్క్తో ఉంటుంది, ఒకసారి మీరు చూసుకోగలరు. 1700 SFT flat అండి. అండ్ మీకు మంచి రీజనబుల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు ఓనర్ వచ్చేసరికి. అండ్ మీకు మరోసారి లివింగ్ ఏరియాని కవర్ చే ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో అండ్ వీళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మేము డిస్క్రిప్షన్లోనే ప్రొవైడ్ చేశామండి. మన ఛానల్లో పోస్ట్ చేసిన ప్రాపర్టీస్ చాలా తొందరగా సేల్ అయిపోతాయండి. ఒకవేళ సేల్ అయిపోతే మేము సోల్డ్ అవుట్ అని చెప్పేసి ఆ కాంటాక్ట్ నెంబర్ తీసేస్తామండి. సో యాజ్ టీజ్గా మీ ప్రాపర్టీ కూడా సేల్ చేసుకోవాలి అనుకుంటే మా ఛానల్ ద్వారా డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీరు మా కాంటాక్ట్ అవ్వచ్చండి. మీ ప్రాపర్టీ 3 to 4 డేస్లోనే మీరు సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి చాలా బాగుంటుందండి ఫ్లాట్. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వగలరని కోరుతున్నాము. అండ్ మీరు ఇంకెక్కడైనా ప్రాపర్టీస్ చూసినా కూడా మిస్ అవ్వకుండా కామెంట్స్ బాక్స్ ద్వారా తెలియచేయగలరని కోరుతున్నాము. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్తో వస్తాము. Thank you so much అండి.